అంటే పిల్లల విషయంలో అలాగే ఆ, తల్లుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
మెయిన్‌గా ఏంటంటే ఈ ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి కొంచెం పౌష్టిక ఆహారం ఎక్కువగా ఇవ్వాలి. ఫస్ట్ థింగ్ అన్ని ఫ్రూట్స్, అన్ని వెజిటబుల్స్, అన్ని ఆహ్, గ్రెయిన్స్ కంపల్సరీగా ఇవ్వాలి. కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఉండేలాగా ఎగ్ గాని, మీట్ గాని అది ఇవ్వాలి. విటమిన్ సి ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ ఇస్తే కొంచెం ఇమ్యూనిటీ అనేది పెరుగుతది. ఇంకొకటి ఎండలో బాగా ఆడు ఎండ అంటే మిట్ట మధ్యాహ్నం కాకుండా nine to లెవెన్ ఆ!
ten లోపు. ఆ.
లెవెన్ లోపు ఎండ. ఆ ఎండకి విటమిన్ డి బాగా ఆహ్, ఇదవుతదన్నమాట. సో, ఆ టైంలో వాళ్ళని బయట ఆడుకోనివ్వడము అలా చేస్తే vitamin D. So, vitamin D, vitamin C వల్ల కొంచెం ఇమ్యూనిటీ పెరిగి ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి తక్కువ ఉంటాయి. అండ్ స్కూల్ స్కూల్‌లో జాయిన్ చెయ్యగానే పిల్లలకి ఎక్కువగా ఆహ్, ఒక్కరికి పక్కన పిల్లోడికి ఒక్కడికి ఉన్నా కూడా వచ్చేస్తా ఉంటది. సో, స్కూల్‌లో జాయిన్ చేసిన తర్వాత చాలా ఫ్రీక్వెంట్‌గా వస్తది. అలాంటప్పుడు కొంచెం వాళ్ళని తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు ఇలా చెయ్యి పెట్టుకొని దగ్గడము, అలా వాళ్ళకి పిల్లలకి నేర్పిస్తా ఉండాలి. ఎలా పడితే అలా ఫ తుమ్మకుండా, దగ్గకుండా వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు చూపిచ్చేస్తే సరిపోతుంది.
పిల్లగాళ్ళకి డస్ట్ ఎలర్జీ వచ్చిందని చెప్పేసి మాస్క్లు పెడుతుంటారు కదా, ఆ మాస్క్ల వల్ల ఏమైనా బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది పిల్లలు?
హ్మ్. అవును. ఆ! కొంచెం బాగా అంత ఎక్కువ ప్రాబ్లమ్ ఏమి రాదు కానీ, ఆ మాస్క్ పెట్టుకొని బాగా పరిగెత్తడము, ఆడడం చేస్తే ఏమన్నా చిన్నగా బ్రీతింగ్ డిఫికల్టీ అలా రావచ్చు గానీ పెద్ద ప్రాబ్లమ్ అయితే ఏముండదండి.
మేడం, పిల్లల్ని మట్టిలో ఆడుకోనిస్తే మంచిది అని చెప్పి చాలా మంది అంటారు, అది ఎంతవరకు కరెక్ట్ అండి?
డెఫినిట్‌గా అండి. It's proven. అంటే హైజీన్ హైపోథెసిస్ అని ఒకటుంటది. ఏంటంటే మనం పిల్లల్ని ఎంత ఆహ్, డెలికేట్‌గా అసలు ఎంత హైజీనిక్‌గా పెంచితే వాళ్ళలో అలర్జిక్ సమస్యలనేవి ఎక్కువవుతాయన్నమాట. అందుకనే మొన్న కోవిడ్ అప్పుడే చూసుకోండి. మన ఇండియాలో అంత ఎక్కువగా ఆహ్, డెత్స్ లేవు పిల్లల్లో. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు వేరియస్ వైరసెస్‌కి ఎక్స్‌పోజ్ అయ్యి ఉన్నారు ఆల్రెడీ.
హ్మ్.
ఇలా వాళ్ళని ఎలాంటి వైరసెస్‌కి ఎక్స్‌పోజ్ అవ్వకుండా ఉంటే సడెన్‌గా ఏదన్నా పెద్ద జబ్బొచ్చినప్పుడు చాలా సీరియస్ అవుతారు. సో, ఇలాంటివి మనము వాళ్ళని మట్టిలో ఆడుకొనియడం వల్ల వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గానిజమ్స్‌కి ఎక్స్‌పోజ్ అయ్యి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వచ్చి బాడీలో ఇమ్యూనిటీ అనేది పెరుగుతది. లేకపోతే బాగా కన్ జ బాగా హైజీనిక్‌గా వాళ్ళని ఎక్కడికెళ్ళకుండా స్ట్రిక్ట్‌గా చూసుకుంటే వాళ్ళకి ఎలర్జిక్ టెండెన్సీ ఎక్కువుంటది.